హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో egg curry చేయబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేనైతే ఫోర్ ఎగ్స్ని ఉడకబెట్టేసి ఘాట్లు పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిలు ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక దాంట్లో సాల్టు, కొద్దిగా పసుపు అండి వేసి, ఇది ఉడకబెట్టిన ఘాట్లు పెట్టిన గుడ్డులను అయితే వేసి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. అదే కడాయిలో తాలింపు దినుసులు అండి, జీరా, రాయి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకోండి, అంత గోల్డెన్ కలర్ వచ్చేలా. ఇలా ఫ్రై అయిన వాటిలో కడిగిపత్తండి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వాటిలో మిర్చి పౌడరు, ధనియా పౌడరు, పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా గరం మసాలా వేసి కొద్దిగా ఫ్రై చేసుకున్న వాటిలో కట్ చేసిన టమాటాలను వేసి కొద్దిగా కలుపుకుంటూ మూత పెట్టుకోండి. మగ్గాలండి టమాటాలు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మూత పెట్టుకోండి. ఇలా పూరా మగ్గిపోవాలండి టమాటాలు. గరిటెతో ఇలా నలిపితే మొత్తం నలిగిపోవాలి టమాటాలన్నీ. అప్పుడు గ్రేవీకి బాగుంటుందండి. ఇలా గ్రేవీ రెడీ అయినప్పుడు అందులో ఫ్రై చేసిన ఎగ్స్ని అయితే వేసుకోండి. ఎగ్స్ని వేసి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఎగ్స్కి మసాలా పట్టాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి దాని వాటర్ని అయితే పోసేస్తున్నాను. పులుపు తిన్న వాళ్ళైతే వేసుకోండి, లేదంటే సిప్ చేసేయండి. ఆ వాటరు కొద్దిగా వాటర్ కలుపుకోండి, అప్పుడు పులుపుకి సరిపోద్దండి. మీరు ఎంత గ్రేవీ ఉంచుకోవాలనుకుంటున్నారో అంత ఉంచేసుకోండి. ఇలా కలుపుతూ కొద్దిగా మూత పెట్టేసి ఉడకనివ్వండి. జస్ట్ రెండు నిమిషాలు ఉడికితే సరిపోద్దండి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన egg curry రెడీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ అండి. నోరూరుతుందా? ఇంట్లో ట్రై చేసుకోండి. చేసిన తర్వాత నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.